G9 టీవీకు స్వాగతం.
అనంతపురం జిల్లా అనంతపురం పట్టణంలో హౌసింగ్ బోర్డు కాలనీ ఎస్బీఐ ATM ఎదురుగా అనంతపురం మైకేర్ హాస్పిటల్ నందు ఉచిత వైద్య శిబిరం.
నా పేరు దివ్య.
AGH ఆధ్వర్యంలో డాక్టర్ బి రామాంజనేయులు సహకారంతో ఉచిత వైద్య శిబిరాన్ని జూలై 10, 2024 రోజున మైకేర్ హాస్పిటల్ నందు నిర్వహించడమైంది. ప్రతి పేద ప్రజలకు పేదవారికి ఆరోగ్య విషయంలో తగు సూచనలు ఇస్తూ ఉచితంగా మందులు ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉచితంగా ఈసీజీ, బ్లడ్ టెస్ట్, చక్కెర వ్యాధి, రక్త పరీక్షలు, పలు రకాలైన జబ్బులకు సూచనలు తెలియజేస్తూ మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి సంవత్సరం ఉచిత వైద్య శిబిరం అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దాదాపుగా 200 మందికి పైగా వచ్చి ఉచిత వైద్యం చేయించుకున్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రామాంజనేయులు మీడియాతో మాట్లాడుతూ పలు జబ్బులకు ఆయన ట్రీట్మెంట్ చేశారు.
అన్ని ఫ్రీగా చేస్తున్నారా?
ఊరికే చెక్ చేస్తాను. కూర్చో, కూర్చో, పిలుస్తాను. ఇంకా కాలేదా? కూర్చో. ఏమే షుగర్ ఏమన్నా ఉందా? ఏంది లేదు. నస్తుంటుందా?
కాదు.
ఇంకుంటే దడ ఏమన్నా వస్తుందా? ఏం రాదు. కాలు చచ్చి వస్తుంది. కాలు అన్ని చచ్చు. చూడు.
లైట్.
ఇక్కడ ఈడ ఈడ నచ్చేది. ఈడ ఈడ ఇక్కడ ఎప్పటి నుంచి ఈడ నస్తుందా?
విషయ రెండో సూది కర్ణ సూది వేసినారా?
అప్పటి నుంచి నస్తుందా?
అప్పటి నుంచి వస్తాయి మొత్తం.
కాలు కూడా ఎక్కువ నస్తుంటాయా?
కాదు, ఎక్కువ అంటే.
రానిలే, ఇస్తాను మంచి మాట్లాడుతున్నా. ఎముకలు గట్టి పడితే కొద్దిగా నొప్పి తగ్గుతుంది. ఓకేనా? చెప్పు.
AGH చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో డాక్టర్ బి రామాంజనేయులు గారి సహకారంతో మైకేర్ హాస్పిటల్ నందు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అది బీద వాళ్ళకి సహాయ సహకారాలు అందిద్దాం, వాళ్ళకి ఆరోగ్య పరిస్థితి
అనంతపురం జిల్లా అనంతపురం పట్టణంలో హౌసింగ్ బోర్డు కాలనీ ఎస్బీఐ ATM ఎదురుగా అనంతపురం మైకేర్ హాస్పిటల్ నందు ఉచిత వైద్య శిబిరం.
కానుక జ్ఞాపకార్థం
AGH ఆధ్వర్యంలో డాక్టర్ బి రామాంజనేయులు సహకారంతో ఉచిత వైద్య శిబిరాన్ని జూలై 10, 2024 రోజున మైకేర్ హాస్పిటల్ నందు నిర్వహించడమైంది.
మాకు డాక్టర్ గారు రామాంజనేయులు గారి సహకారంతో నాలుగు
ప్రతి పేద ప్రజలకు పేదవారికి ఆరోగ్య విషయంలో తగు సూచనలు ఇస్తూ ఉచితంగా మందులు ఇవ్వటం జరిగింది.
మాకు ఫీజు అనేది ఉచిత 1500 ఫీజు అనేది చేస్తాము. వైద్యులకు, ఆ సిబ్బందికి
ఈ కార్యక్రమంలో ఉచితంగా ఈసీజీ, బ్లడ్ టెస్ట్, చక్కెర వ్యాధి, రక్త పరీక్షలు, పలు రకాలైన జబ్బులకు
కేటాయించినటువంటి ఒకసారి
మీకు ఈ ట్రస్ట్ చేయాలని ఎలా అనిపించింది?
సూచనలు తెలియజేస్తూ మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి సంవత్సరం ఉచిత వైద్య శిబిరం అందిస్తామని తెలియజేశారు.
ఇప్పుడుండే వైద్య సేవల పెద్ద మల్టీ హాస్పిటల్స్ ఉన్నాయి.
ఈ కార్యక్రమంలో దాదాపుగా 200 మందికి పైగా వచ్చి ఉచిత వైద్యం చేయించుకున్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రామాంజనేయులు మీడియాతో మాట్లాడుతూ పలు జబ్బులకు ఆయన ట్రీట్మెంట్
అక్కడ పోతే బీదవాళ్ళకి చాలా ఇబ్బందిగా.
నేను డాక్టర్ రామాంజనేయులని ఎంబీబీఎస్ వచ్చి బెంగళూరు యూనివర్సిటీలో తీసుకున్న తర్వాత సో న్యూఢిల్లీలో ఎమర్జెన్సీ మెడిసిన్ డిపార్ట్మెంట్ అనేటటువంటిది కొత్తగా ఆ టైంలో ఇంట్రడక్షన్ కావడం వల్ల చేయడం అనేది.
చేశారు.
తర్వాత ముంబైలో కార్డియాక్ విభాగంలో ఫోర్టిస్ హాస్పిటల్ అనేది సో హార్ట్ ట్రాన్స్ప్లాంట్స్ కూడా చేస్తారు అక్కడ. సో అటువంటి జాగాలో మాకు కార్డియాలజీ డిప్లొమా చేసుకున్నాము. ఆ తర్వాత ఫెలోషిప్ క్రిటికల్ కేర్లో చేసుకున్నాము అపోలో హాస్పిటల్లో బెంగళూరులో. సో ఈ రకంగా మేము ఆల్మోస్ట్ ఎప్పుడు చూసినాము ఎమర్జెన్సీ తుర్తు చికిత్స అటువంటి విభాగాన్ని మేము ఒక రకంగా స్టార్టింగ్ నుంచి ఎప్పుడైతే డిపార్ట్మెంట్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఉన్నాము. సో ఆ రకంగా మేము ఎప్పుడు కూడాను ఎమర్జెన్సీ అటువంటి ఉన్న పేషెంట్లను మేము వాళ్ళకి చికిత్స చేయడం వల్ల జరుగుతుంది. సో ఇప్పుడు ఈ రకంగా మేము AGH వాళ్ళు, చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు,
చెప్పండి సార్, అదే.
AGH ట్రస్ట్ వాళ్ళు మాకు అప్రోచ్ అయ్యి మనం ఏమైనా చేయాలి అనంతపురంలో ఇలా కొద్దిగా హెల్త్ ఇష్యూస్ అనేటివి సామాన్యంగా నాన్ కమ్యూనికబుల్ డిజీజ్ అంటారు, అంటే బ్లడ్ ప్రెషర్ కానీ, హైపర్ డయాబెటీస్ కానీ, లేదా కొలెస్ట్రాల్ ఉండడం కానీ, లేకపోతే స్ట్రోక్ రావడం కానీ, సో గుండె ప్రాబ్లం, లేకపోతే కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, సో ఇవన్నీ కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో వీళ్ళకి ప్రాపర్ గైడెన్స్ కానీ ఏమైనా ఉంటే ఏమైనా మనం ఫస్ట్లోనే ఎట్లా డయాగ్నోస్ చేసుకోవాలి అనే దానికి సరే మనము ఫ్రీగా వీళ్ళకి ఈ డిజీజ్లన్నీ ఇప్పుడు చేసే టెస్టుల నుంచి వీళ్ళ ఈ డిజీజ్లన్నీ ఫస్ట్లోనే మనం కనిపెట్టుకొని వాళ్ళకు ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కానీ, లేకపోతే ట్రీట్మెంట్ ఫస్ట్లోనే స్టార్ట్ చేయడం కానీ చేయడం వల్ల వాళ్ళకు ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. సో ఆ ఉద్దేశం.